పొద్దుగాలనే హైదరాబాద్కి వచ్చినాము. ఇంకో బండి రిపేరింగ్ బిఎస్ సిక్స్గా B S six self problem
self వస్తలే, horn వస్తుంది,
horn వస్తుంది.
హ్యాపీగా వస్తుంది హార్న్.
హ్యాపీగా వస్తుందా? ఈయన మా మా ఫ్రెండ్ ఈయన అరుణాచలం వచ్చింది కదా ఆయన. ఇక మా శంకర్
నేనే
శంకర్ వీడియో తీరా, బండి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అన్నది. ఇగో
స్కూల్ స్కూల్ లెవెల్ లేక బండి.
స్కూల్ ఎవరు ఇంట్లోనే ఉండే, బండ్లేదే బండ్లేదే ఉండే. మన దగ్గర పానలు గిన్నెలు ఏం లేవు. ఓకే, ఇది స్కూల్ ఎవరు
తుప్పు పట్టింది
తుప్పు పట్టింది. ఏ వస్తుంది కంపల్సరీ ఉంటుంది కానీ దీంట్లో అది లేనట్టుంది.
ఇక్కడ సైడ్ అన్న, ఇక్కడ నుంచి పెట్టింది అక్కడ.
గిడ.
ఆహా, ఇట్లు ఇట్లున్నదా? Wow great. బండి సెంటర్ స్టాండ్ వేసుకోవాలి. అయితే బండి ఫీజులు పోతాయి.
అటు నుంచి చూపించు.
ఫీజు ఫీజు లేదే లేదు దీంట్లో.
ఇది తీసి ఇట్లా తీసి
అవునవును, ఏ ఉత్తనే ఉన్నాయి స్క్రూ లేదే.
మొన్న ఇప్పిండాడు గట్టిగా ఫిట్ చేయలే.
వాడు ఫీజులు చెక్ చేసిండా చెక్ చేయలేదా?
అదేదో మీటర్ పెట్టి చెక్ చేసిండు, మీటర్
మీ మిషన్ పెట్టి చెక్ చేసుకుని అది ఫీజులు ఉంటాయి ఇంట్లో.
అది చెక్ చేయనట్టున్నాడు మరి.
ఒక్క నిమిషం
ఇటు సైడ్ కూడా తీయాలి.
వచ్చేసారు.
ఓకే
రైట్,
close up.
Close up. ఇవి ఫీజులు మాస్టర్ షాప్, ఇవన్నీ ఫీజులు. బండి స్టార్ట్ కాకపోతే గుర్తుపెట్టుకో, బండి స్టార్ట్ కాకపోతే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీకి ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీక్ చెక్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసి చెక్ చేసుకుంటా పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇగో ఇట్లా
ఏం చెక్ చేయాలన్నా దాంట్లో?
ఇందులో ఫీజులు ఉంటాయి. ఇట్లా ఇది కట్ అయిపోతుంది, మధ్యలో కట్ అయిపోద్ది.
ఆహా,
అదే మన ప్రాబ్లం ఉందని చూసుకోవాలి.
కట్ అయిపోతే ఏం చేయాలి మనం అప్పుడు? కొత్తది చేయాలా?
ఇది ఎక్స్ట్రా ఫీజులు ఉంటాయి ఇందులో,
బండిలోనే ఉంటాయి ఎక్స్ట్రా.
కొన్ని ఎక్స్ట్రా ఇస్తాడు. ఈ ఫీజులన్నీ బాగానే ఉన్నాయి.
అట్లా గుర్తుపట్టి అక్కడిక్కడ బాగానే పెడుతున్నావునా? ఏది ఎక్కడైనా పెట్టచ్చా?
ఎక్కడైనా పెట్టచ్చు. అంటే ఇవి నెంబర్లు ఉన్నాయి కదా, నెంబర్ వైజ్గా సైజ్ ఏముంటాయి, నెంబరు చూసి పెట్టేసుకుంటే సరిపోద్ది.
సై సైజ్ సేమ్ ఉంటాయి.
ఇదేంది గి పెద్దది? గిది
ఏది ఇది అదా?
గి పెద్దది, గిది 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 గి బ్లూ కలర్ది.
ఇది కూడా ఫీజు లాగానే ఉంది, ఫీజే ఇది కూడా. అట్లా ఇండ్లలో కూడా ఇది కూడా ఫీజే, ఇది కూడా పోతే కూడా అట్లే అయింది.
ఇప్పుడు వస్తుందేమో నాకు తెలిసి.
<laughs> ఎందుకు ఇవన్నీ వీకినందుక ఎక్స్ట్రా ఫీజు.
ఓకే ఒకసారి ట్రై.
ఫ్యాన్ చేంజ్ ఎప్పటి నుంచి అవుతుంది నీకు ఈ ప్రాబ్లం?
ఒక్క నిమిషం.
మన నేను మొన్న వచ్చిన ఏడన్నా రిపేర్కి రిపేర్కి వచ్చిందా మొన్న?
అవును అవును,
ఆ తర్వాత రెండు మూడు రోజులు వచ్చింది, తర్వాత రాలే ఇక.
అంతేనా? ఇట్లా స్విచ్ వీకి ఇలా ఏమైందంటే అలా నుంచి ఆఫ్ చేసి ఈ క్లిప్ కార్ అడ్డం పెట్టేది. ఈ ఈ స్విచ్ ప్రాబ్లం ఉంది కదా,
స్విచ్ ప్రాబ్లమానా? స్విచ్ చేస్తే అయిపోతుందా?
స్విచ్ చేస్తే అయిపోతుంది. స్విచ్ ప్రాబ్లం చూపిస్తుంది.
ఏమైనా బయట మెకానిక్ షాప్లో వేసేస్తారా?
ఏ మనం తీసుకొచ్చేసి దీని
షోరూమ్కి పోవాలా?
షోరూమ్కి ఏం లేదు, దొరుకుతుంది గీడ. ఇప్పుడు తీసుకొచ్చేసి చేసిన బిఎస్ సిక్స్ కదా, దొరుకుతుంది.
బయట దొరుకుతాయి, దొరకవు. అరే రామకోటే దొరుకుతాయి.
మనం మనం ఉన్నదే సముద్రంలో.
ఆ. ఒకసారి డైరెక్ట్ వైర్ పెట్టి చెక్ చేద్దామా?
పోయలేడు పెట్టనీకి రాదు, ఎట్లా పెడతావు?
ఆ, ఇదే దీనికి దీనికి డైరెక్ట్ వైర్ పెడితే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు పోయి లేడున్నా చెప్పు,
ఈడ దొరికితే ఒకసారి అడుగుదాం.
ఏమి దొరకవురా ఈడ.
బరాబర్ చెక్ చేస్తే మనకు తెలిసిపోతుంది అదే పోయిందేమో.
ఏదో సపోర్ట్ వచ్చింది తక్కువ
సప్పుడు వచ్చింది అంటే జర్ర తాకినట్టుంది దానికి ఇప్పుడు నాకు.
అంటే బటన్ ప్రాబ్లమ్
బటన్ ప్రాబ్లం ఉంది. ఫీజు ఫస్ట్ ఫీజులు చెక్ చేసుకోవాలి. ఫీజులు చెక్ చేసుకున్న తర్వాతనే బటన్ కాడికి రావాలి. ఓకే, ఈ బటన్ చేంజ్ చేద్దాం మనం ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే బటన్ తీసుకొద్దాం, బటన్ ఒకటి చేంజ్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, ఎట్లున్నా అట్లా పెట్టేసి మళ్ళీ మన ప్రాబ్లం వస్తే ఇక్కడ చూసుకోవాలి. ఇవే ఇవే ఫీజులు. ఇది ఇది కూడా ఇదే సెల్ఫ్కి సంబంధించిన ఫీజు. ఇది కూడా ఇవన్నా ఇది కూడా పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది. ఇది సెల్ఫ్కి సంబంధించింది. అయితే ఇంతకుముందు కూడా మనకు నాకు సర్వీసింగ్ ఇచ్చినప్పుడు బటన్ ప్రాబ్లమే చెప్పినావు.
అవునవును,
బటన్ సరిగా రావట్లేదు అన్న, ఇది ఓసారి వస్తుంది ఓసారి వస్తలేదు.
అవును.
బటన్ ఒకటి చేంజ్ చేద్దాం. తక్కువ రేటే ఉంటుంది, తక్కువ కాస్టే ఉంటుంది. ఆ కాస్ట్ ఎంత ఉంది ఇంకా చూసి ఒక బటన్ ఒకటి చేంజ్ చేసి చూద్దాం.
ఎండ ఎట్లా కొడుతున్నాడు ఆయన.
రైట్, బటన్ ఓకే, బటన్ తీసేసి ఇక్కడ క్లిప్పులు ఉంటాయి. ఈ క్లిప్పులు పెట్టి ఇట్లా వీకేస్తే ఇది వస్తుంది. ఇది మరిగాయ.
మరిగా
అయితే ఇది చూడు ఆర్డర్ వస్తుంది. అంటే వాటర్ పడితే ఇది ఖరాబ్ అయిపోద్ది.
హుహు.
ఎక్కువ వాటర్ పడితేనే ఖరాబ్ అవుతుంది, నార్మల్ అయితే ఖరాబ్ కావు, వాటర్ పడితే ఖరాబ్ అవుతాయి. ఎండకు వానకు ఉంటాయి కామన్. ఇది పోకడ. ఇది ఇట్లే ఉండండి బండి, బండి మీద పోయి తీసుకొద్దాం.
ఓకే.
కట్ చేసి రా వచ్చినాక నూట ఇరవై రూపాయలు ఉంది, నూట ఇరవై రూపాయలు పడ్డది button. One twenty one thirty two rupees ఉంది, వన్ ట్వంటీ రూపీస్ పడ్డది. వన్ ట్వంటీ రూపీస్ బటన్ వేసి ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. వాటర్ పోయే ఖరాబ్ అవుతుంది ఎక్కువ. బటన్స్ ఇవి ఇస్తాడు క్లిప్పులు. రైట్, బ్రేక్ ప్రెస్ చేసి చూసా బండి ప్రాబ్లం సెట్ క్లియర్ అయిందా?
క్లియర్ అయిందనా? అయితే ఇంతకుముందు మెకానిక్ దగ్గరికి తీసుకుపోయినా, వాడేమో అది ఓపెన్ చేసిండు, బ్యాటరీ పోయిందని ఒకడు, ఒకడేమో బ్యాటరీ పోయిందంటాడు, ఒకడేమో లోపల ఫ్యూజులు పోయిందంటాడు, ఒకడు షోరూమ్కి తీసుకుపో ఆడ చెక్ చేపి వైరింగ్ ఏమైనా లోపల వైరింగ్ ఏమైనా పోయిందేమో సెన్సార్ బండి కదా అంటాడు. ఈ బటన్ పోయిన సంగతి వాడు గుర్తుపట్టాడు.
నేను నేను నీకు ఒకటే చెప్పినా నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోతే ఫీజులు పోతాయి మెయిన్గా ఈ యాక్టివాకి, ఈ బిఎస్ సిక్స్గా పోతే ఫీజులు పోతాయి, ఈ కాళ్ళకాడు ఉంటాయి, ఫీజులు ఉంటాయి, ఫీజులు పోతాయి, పోతే బటన్ పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజులు చెక్ చేసుకోవాలి. ఫీజులు చెక్ చేసుకున్న తర్వాతనే బటన్ కాడికి రావాలి. మనం ఏం చేసినాం, ఫస్ట్ ఫీజులు ఓపెన్ చేసుకున్నాం. ఫీజులు ఓపెన్ చేసుకుని ఫీజులు చెక్ చేసుకున్న తర్వాతనే బటన్ కాడికి వచ్చినాం. ప్రాబ్లం ఏమైంది, బటన్ది. ఇగో
ఇది పట్టు పట్టుకునేది కదా, దేనికైనా ఇది అలానే పట్టుకునేది.
ఆ, ఆ, ఆ. ఇగో ఇంకొకటి చెప్తా చూడు, నువ్వు వర్షానికి బండి పెడతావుగా, వర్షానికి బండి పెట్టినప్పుడు ఇండ్లకు వాటర్ పోతాయి, వర్షం పైన పడతాయిగా, ఈ బటన్లకు వాటర్ దిగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు కీ కీ ఆఫ్ చేసి నువ్వు వచ్చినావు, ఇప్పుడు బండి వర్షానికి పెట్టినావు, వచ్చినావు, కీ ఆన్ చేయకుండా కీ ఆన్ చేయకుండా ఇంట్లో ఊదాలి ఇట్లా మొత్తం కిందికి పైకి చూస్తే వాటర్ అనేది వెళ్ళిపోతాయి.
ఉమ్, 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 ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత నువ్వు తర్వాత ఆన్.